హాయ్ అండి, నేను సుధారాణి. ఈరోజు పచ్చడి మామిడికాయలతో పచ్చడి పెట్టే తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. చూడు, పచ్చడి మామిడికాయలు ఇలాంటి కాయల్ని, గట్టి కాయల్ని ఎంచుకోవాలి. గ్రీన్గా ఉండేవి, లోపల బాగా వైట్గా ఉంటుంది అన్నమాట. ఇటు కోస్తే వీటిని తీసుకొని వాటర్లు వేసి బాగా మంచిగా కడుక్కోవాలి అన్నమాట. నీట్గా కడిగి అన్నిటినీ రుద్ది తడి ఏం లేకుండా ఆరబెట్టుకుందాము. తడి లేకుండా ఎక్కడ తేమ లేకుండా నీట్గా తుడుచుకొని ఇలా ఆరబెట్టుకోవాలి. మూసేపు మొత్తాన్ని ఇలాగే తుడుచుకోవాలి. ఆరని మామిడికాయలని, పచ్చి మామిడికాయలని, పచ్చడి మామిడికాయలని శుభ్రంగా నీట్గా ముక్కలు కట్ చేయించుకొని వద్దాం. మార్కెట్కి వెళ్ళి పచ్చడి పెట్టుకుందాం. మామిడికాయల పచ్చట్లోకి కావాల్సిన పదార్థాలు కారము, మనం ఎండుమిరగాయలు తెచ్చి మొరయించుకొని కారం అనమాట. ఇంట్లోనే తయారు చేసుకున్న కారం ఇది, నీట్గా మంచి కారం. తర్వాత ఉప్పు, ఆవాలు, తెల్లగడ్డలు, నువ్వుల నూనె ప్యూర్ అనమాట, మంచి నూనె ఇది. మిషన్ కాడ నుంచి పచ్చట్లోగానే తెప్పించుకున్నాం. తర్వాత మెంతులు, ఇవన్నీ ప్రిపేర్ చేసుకుందాం పచ్చడికి. ఈ సాల్ట్ని బాగా ఎండలో ఎండబెట్టాను అనమాట, తడి ఏమి లేకుండా. పచ్చడికి మెయిన్ ఎక్కడ తడి అనేది ఉండకూడదు. దీన్ని మిక్సీకి వేసుకుందాము సన్నగా సాల్ట్ అయ్యేటట్టు. కల్లుప్పు మాత్రమే వాడుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ ఆవాల్ని వేయించుకొని పొడి చేసుకోవాలి. ఈ మెంతులను కూడా వేయించుకొని పొడి చేసుకోవాలి. తర్వాత ఈ తెల్లగడ్డల్ని అంతా పొట్టు అంతా తీసి దర్బాలు చేసి పచ్చట్లోకి వేసుకుందాము. మొత్తం ప్రాసెస్ తయారు చేద్దాం. ఈ ఆవాల్ని బాగా నీట్గా చెరుక్కొని వేయించుకొని పొడి చేసి పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఈ మెంతుల్ని వేయించుకుందాం దోరగా. మెంతులు వేయించుకున్న తర్వాత ఆవాలను కూడా వేయించుకుందాం. దోరగా వేయించుకోవాలి వీటిని, మాడకుండా ఎక్కడ. ఇలా మెంతుల్ని దోరగా వేయించుకుందాము. వేయించుకున్న తర్వాత ఇదిగో ఇలాగే ఆవాలను కూడా దోరగా చిటపట్లాడేదాకా వేయించుకుందాం, మాడాల్సిన లేకుండా నీట్గా. ఆవాలు వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంది ఇల్లంతా. కలబెడుతూ వేయిస్తాము మాడకుండా. ఇది ఆయిల్ని కాగబెట్టుకున్నాము, చల్లార్చుకొని తర్వాత పచ్చట్లో పోసుకుందాం. కాగింది ఆయిల్ ఆపేస్తున్నాం స్టవ్.
4 కిలోల బద్దలైనవి ఇవి మామిడికాయ పచ్చడి ముక్కలు ఇవి కొట్టించుకొచ్చాము నీట్గా. తర్వాత ఈ లోపల టెంకాయ అవన్నీ తీసి నీట్గా తుడిచిపెట్టుకున్నవి 4 కిలోలు అన్నమాట. 4 డబ్బాలు అయినాయి దీంతో ఒకటి. తర్వాత దీనిలోకి వచ్చి సాల్ట్ వచ్చి 4 తీసుకున్నాను దీంతో ఒకటి. తలకట్టు తీసుకుంటున్నాను అనమాట ఈ గ్లాస్తో బట్టి. ఒక్కొక్క డబ్బాకి ఒక్కొక్క తలకట్టు ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. 2, 3, నేను 4 గ్లాసులు సాల్ట్ని తీసుకున్నాను అనమాట. ఇది కల్లుప్పు సాల్ట్ అనమాట. తర్వాత నెక్స్ట్ కారం కూడా 4 గ్లాసులు తీసుకుంటున్నాను. 4 గ్లాసులు పైకల్లా తీసుకుంటున్నాను. 1, 2, 3, 4 డబ్బాలకి 4 గ్లాసులు కారం తీసుకున్నాను ఇక్కడ. తర్వాత ఆవపిండి మినపిండి వచ్చేసి 4 గ్లాసులు తీసుకుంటాను. ఈక్వల్గా తీసుకుంటున్నాను అనమాట. మనకి ఎక్కువ పచ్చడికి ఎక్కువ ఇది రావాలంటే ఇలానే చేయాలి. గుజ్జు బాగా రావాలి అన్నంలో కలుపుకొని తినడానికి గుజ్జు ఎక్కువగా. అరకిలో ఆవాలకి నాకు 4 గ్లాసులు వచ్చింది కరెక్ట్గా. 3.5 గ్లాసులు వచ్చేసి. అలాగే ఈ మెంతి పిండిని కూడా ఒక 4 స్పూన్లు వేసుకుంటున్నాను. 4 స్పూన్లు మెంతిపిండి తీసుకున్నాను. మళ్ళీ ఎక్కువ 100 గ్రాములు వేసుకున్నాను కాబట్టి 50 గ్రాములు తీసుకున్నాను మెంతిపిండిని. తర్వాత ఈ తెల్లవాయలు 200 గ్రాములు తీసుకున్నాను. దీనిలో సగం పాయలు ఇలా వేస్తున్నాను అనమాట. ఒక సగం పాయలు వచ్చేసి కచ్చపచ్చిగా మిక్సీ చేసుకున్నాను. ఇదే పచ్చడి పెట్టే విధానం. ఇంక మొత్తం ముక్కల్ని కిందకి పైకి కలిపేసుకుందాం మొత్తం పట్టేటట్టు. 4 కిలోల ముక్కలు ఇవి. 1.5 కిలో నూనె తీసుకున్నాను ఇక్కడ నేను. ప్యూర్ నువ్వుల నూనె, దాన్ని కాచి చల్లార్చుకొని దీనిలో పోసుకోవాలి.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఒక స్పూను పసుపు వేసుకుంటున్నాను. ఇదంతా కలిసిన తర్వాత బాగా 1.5 కిలో ఆయిల్ కాగబెట్టుకొని చల్లార్చుకున్నది ఇది పచ్చట్లో పోసేసుకున్నాం. ఈ కిలో డబ్బా, ఈ కిలోతో 4 డబ్బాలు పచ్చడి ముక్కలు అయినాయి. ఇది పావు కిలో గ్లాస్ అనమాట. దీంతో కారం 4 గ్లాసులు, సాల్ట్ వచ్చి తలకొట్టు 3.5 గ్లాసు ఆవు పిండి పోసాను. తర్వాత ఒక 50 గ్రాములు వచ్చి 200 గ్రాములు తెల్లగడ్డలు, అంతే కొలతలు వచ్చి కరెక్ట్గా సరిపోద్ది. 1.5 కిలో వచ్చి ఆయిల్ తీసుకున్నాను నేను. ఈ పచ్చడి కరెక్ట్గా సరిపోద్ది కొలతలు. బాగా కలిసేటట్టు కలబెడతాం దీన్ని. అశోక్ చూపిమ్మా. పచ్చట్లో ఎప్పుడు కూడా ఆయిల్ ఎక్కువ ఉండాలి, తేమ అనేది ఎక్కడ ఉండకూడదు. జాడి బాగా కడుక్కొని ఆరబెట్టుకొని తుడుచుకొని ఎండలో పెట్టుకొని చక్కగా పచ్చడి పెట్టుకోవాలి. ఇంకా ఆయిల్ అంతా కొంతసేపు పైకి తేలుద్ది అన్నమాట. ఇది జాడీలో పెట్టుకుందాం పచ్చడి.
mango pickle చూడండి, ఇది పెట్టిన తర్వాత మూడో రోజు రెండో రోజు కలిపెట్టుకోవాలి ఒకసారి. ఇలా నేను పోసిన ఆయిల్ అంతా చూడు ఎలా పైకి బాగా తేలిందో. ఒకసారి మొత్తం ఉప్పు అంతా కలిసేటట్టు కలిపెట్టుకోవాలన్నమాట. ఒక 2 రోజులు వరుసగా కలిపెడితే దానికి ఉప్పు అంతా మొత్తం పట్టేసిద్ది ముక్కలు. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో mango pickle. సూపర్గా సరిపోయినాయి ఉప్పు కారాలు కొలతలు.